ఫ్రెండ్స్, మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రావట్లేదా? చంకల్లో ఎక్కువగా ముడతలు వస్తున్నాయా? ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ కొలతలతో అద్దినట్టు రావట్లేదా? అయితే ఒకసారి చూడండి. ఈ బ్యాక్ పార్ట్ అనేది కింద రెండించులు అనేది మడిచేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. చూడండి, ఈ స్కేల్తో స్ట్రైట్గా పెట్టేసుకోండి. మనం ఇటు పెట్టామనుకోండి నెక్ అనేది ఎక్కువైపోతుంది, లేకపోతే లోపలికి పెడితే నెక్ అనేది తక్కువ వచ్చేస్తుంది. చూడండి, నేను ఏ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకుంటున్నానో స్కేల్ పెట్టేసి. ఇలా నేను చూపించిన విధంగా మీరు లైన్ అనేది పర్ఫెక్ట్గా గీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మీకు ఎక్కడ కూడా ఎలాంటి పొరపాటు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేస్తాం కాబట్టి ఆల్రెడీ మనకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం కొలుచుకునేటప్పుడు ఉక్సులు పట్టీ వైపు నుంచి మాత్రమే మనం కొలుచుకోవాలన్నమాట. కాజాల పట్టీ నుంచి మనం కొలుచుకోకూడదు. ఈ ఉక్సులు పట్టీ వైపు నుంచి ఈ విధంగా తీసేసుకోండి. షోల్డర్ ఉంది చూడండి, ఆ కుట్టు అనేది ఈ రెండో లైన్కి టచ్ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, నేను క్లాత్ని ఏ విధంగా తిప్పుతున్నాను. మనకి ఫ్రంట్ నెక్ పొడవు అనేది పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు రావాలంటే నేను చూపించిన విధంగా ఈ విధంగా క్లాత్ని అనేది ఆ ఉక్సులు పట్టి ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడికి అసలుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, నెక్ అనేది ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ ఇవ్వండి. ఇలా తీసేసుకొని మనకి ఆ బాక్స్లోనే మనకి ఎలాంటి నెక్ కావాలో ఆ నెక్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ అనేది ఇచ్చేస్తున్నా. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది తెలిస్తే మనం ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చింది అని అనిపిస్తే లైక్ చేయండి. Bye friends.